ప్రేమించడం స్త్రీ బలహీనత. కథానాయిక రాజీ. భర్త, భార్య, మరొక స్త్రీ. వీరి కథ అసామాన్యమైనదేం కాదు. ప్రతి స్త్రీ తన భర్త తనకొక్కరికే చెందాలని కోరుకోవడం సహజం. అటువంటిది ఏ స్త్రీ అయినా వివాహితుడిని ఎందుకు ప్రేమిస్తుంది? వివాహితుడిని తెలియక ప్రేమించవచ్చు, తెలిసాక కూడా ప్రేమిస్తుంది. పర్యవసానం మరో స్త్రీకి అన్యాయం చేయడమే కాకుండా తనకు తాను అన్యాయం చేసుకుంటుంది. ఇదంతా ఎలా జరుగుతుంది? ఎందుకు కొనసాగుతుంది? భార్యాభర్తల మధ్య ప్రవేశించిన మరొక స్త్రీ మనసులో సంఘర్షణ ఏ విధంగా ఉంటుంది? రాజీ ఒక ఉదాహరణ. అతనితో మాట్లాడనంతసేపు అతను చెప్పేది నిజమని, అతను కల్మషం లేని మనిషిని అనిపిస్తుంది. అతను తన పై అధికారి అని కూడా గుర్తుండదు. అతను మాట్లాడే తీరు గుర్తు రానియదా సంగతి. తనని ఫోన్ మీద కూడా మాటలలో కవ్వించి బెరుకుని పోగొట్టుకోవడానికి ప్రయత్నించినట్లు కనబడుతుంది. కానీ మగవాళ్ళని, ముఖ్యంగా మంచిగా కనబడే మగవాళ్ళని అంత త్వరగా నమ్మేయడం మంచిది కాదేమో. తెలివిగా తన వివరాలన్నీ రెండు ప్రశ్నలతో రాబట్టేవాడు మొదటి పరిచయంలోనే. ఇంతలో అతని భార్య అక్కడికి రావడంతో తననావిడకు పరిచయం చేశాడు. ఇలా అన్నీ తెలిసే ప్రేమలో పడింది రాజీ. మంచితనంతో తనని మోసగించుదామని ఉద్దేశం కాబోలు. ఒక అరగంట వ్యవధి ఉంటే అరగంట, గంట వ్యవధి ఉంటే గంట తన దగ్గరకు వచ్చి కులాసాగా గడిపి వెళ్దామని కాబోలు. తానిక్కడ ఉద్యోగం చేయడానికి వచ్చింది కానీ బడాబాసు గారి కులాసా కాలక్షేపం కోసం కాదు. అయినా అతనికి అంత ధైర్యం అలా తన ఇంటికి నుదురు బెదురు లేకుండా వచ్చేయడానికి? ఒకవేళ ఆ టైంకి ఆఫీస్ వాళ్ళు ఎవరైనా వస్తే ఎన్ని అపవాదులు మొదలవుతాయి. ఎందుకైనా మంచిది, మొదట్లోనే తుంచేయడం శ్రేయస్కరం. అతని కింద పనిచేస్తుంది కనుక తాను చచ్చినట్టు పడుతుందనుకుంటున్నాడా ఏమిటి? అందరూ అభ్యుదయ భావాలు కలవాలి. ఇతర ఆడవాళ్ళు తమ దగ్గర విడిగా ఉండాలి. అంతవరకే వారి అభ్యుదయం. ఇలా తనలో తాను ఎంతో గింజుకుంటూనే రాజీ బాస్ అనంత్ పట్ల ఆకర్షితురాలైంది. ఆమె జ్వరంతో బాధపడుతున్నప్పుడు అతడు చూపించిన సానుభూతికి కరిగిపోయింది. అలా మొదలైన వారి స్నేహం బలంగా అల్లుకుసాగింది. అప్పటికింకా ఒకరి జీవితం మరొకరికి తెలియదు. ఒకరి మనసులో లోకరికి తప్పితే మీరు దగ్గరున్నంతసేపు మీ మీద నమ్మకమే, దగ్గర లేనప్పుడు మాత్రం రకరకాల ఆలోచనలు వస్తాయి అనేది రాజీ. అంతకుముందు అతనికి ఇంకెందరు స్త్రీలతో స్నేహం ఉన్నదో అని సందేహం.
అతని భార్యని తలుచుకున్నప్పుడు తను తప్పు చేస్తున్నానన్న సంకోచం అన్నీ అతని ముందు వ్యక్తపరిచేది. వాటికి అతని సమాధానం, నీవింకా మన సమాజంలో అందరూ సామాన్యంగా అనుకునే మంచి చెడుల ఆంక్షల్ని అధిగమించలేకుండా ఉన్నావు. నీతో స్నేహం అయ్యాక మా ఆవిడ మీద నాకు మరింత ఆర్ద్రత పెరిగింది. ఆవిడ అసూయకు, సంకుచిత తత్వానికి అప్పుడప్పుడు చిరాకు అనిపించినా నిజానికి ఆవిడ మీద నాకెప్పుడు కోపం లేదు, జాలి తప్పితే. ఒకరిని ప్రేమిస్తే మరొకరిని ద్వేషించాలని లేదుగా. ఎన్నో ఏళ్ళుగా ఆవిడతో కలిసి బ్రతుకుతున్నాను. ఆవిడ బాగోగులన్నీ చూడడం నా విధి కదా. కానీ ఆవిడికి నా ఆలోచనలో పాలు పంచుకునే శక్తి లేదు, నా అన్వేషణలో తోడివ్వలేదు. భార్య బాధపడుతుందని తెలిసి కూడా రాజుతో ప్రేమ వ్యవహారం ప్రారంభించాడు అనంత్. భార్య ఉండగా పరస్త్రీతో ప్రేమను వ్యవహారం నడిపిస్తున్న అతను రాజీ మరో పురుషుడు స్నేహపూర్వకంగా మాట్లాడడం చూసి సహించలేకపోతున్నాడు. రాజీ తనకు తప్ప మరొకరికి చెప్పకూడదనుకున్న ఆవేశంతో, నువ్వు నాకు కావాలి, నువ్వంతా నాకు నాకు కావాలి, ముఖ్యంగా నీ శరీరం కావాలి, నీ తెల వెంట్రుకల్ని నీ కాలు గోరు వరకు కావాలి అంటాడు. ఆమెని ఉక్కిరి బిక్కిరి చేస్తూ, నీ తెలివి నీ పాట అన్నీ నీ దగ్గరే పెట్టుకో, ఈ గుండెల్లో నేనున్నా లేకపోయినా నాకు ఖాతరు లేదు, నీ ప్రతి అనుభవం నాకు కావాలి అంటాడు. అన్నీ తెలిసి అతను తనవాడు కాలేడని తెలిసి అతనితో సంబంధాన్ని కొనసాగించకుండా ఉండలేకపోతుంది రాజీ. అతని సిద్ధాంతం వేరు. ఆ అదృష్టం ఎల్లకాలం అలాగనే నిలిచిపోతుందనుకోవడం పొరపాటు, నిలిచిపోలేదని బాధపడడం అంతకంటే పొరపాటు అని చెబుతాడు. రాజీతో సంబంధం ఏర్పడడానికి ముందు అతనికి మరో స్త్రీతో సన్నిహితం ఉండేది. ఆవిడతో ఇంకా కొంత అనుబంధం ఉంది. నాకు ఆవిడ మీద ప్రేమ కంటే జాలి ఎక్కువేమో, ఆవిడ నన్ను ప్రేమించినంతగా నేను ఆమెను ప్రేమించలేకపోయే పోయాననుకుంటాను అని చెబుతాడు రాజీతో. రాజీకి యువకుడైన ఒక తీవ్రవాదితో పరిచయం అవుతుంది. అతను అప్పుడప్పుడు మరో స్నేహితుడితో కలిసి రాజీ ఇంటికి వచ్చి కాసేపు అవి ఇవి ముచ్చటించి వెళ్తుంటాడు. ముగ్గురు కలిసి రాజకీయాల గురించి, దేశ పరిస్థితుల గురించి చర్చించుకుంటారు. రాజీ పారిస్ వెళుతుంది. ఒక సాంస్కృతిక బృందంతో కలిసి తీవ్రమైన అస్వస్థతతో దేశానికి తిరిగి వచ్చేసరికి దేశంలో ఎమర్జెన్సీ అమలులో ఉంది. రాజీ ఇంటికి అప్పుడప్పుడు వచ్చే తీవ్రవాది ఆమెకు చికిత్స చేస్తాడు. వీరిద్దరికీ గాఢమైన అనుబంధం ఉండి ఉంటుందన్న అనుమానంతో తప్పించుకు తిరుగుతున్న ఆ తీవ్రవాది గురించి సమాచారాన్నంతా రాజీ నుంచి రాబట్టడానికి ప్రయత్నిస్తారు పోలీసులు. సర్వోదయ కార్యక్రమాన్ని చేపట్టిన రాజీ మేనమామ గురించి కూడా అనుమానించి రాజీకు కూడా అందులో జోక్యం ఉందని భావించి ఆమెని జైల్లో పెడతారు. జైలులో రకరకాల నేరాలు చేసిన స్త్రీలతో పరిచయం అవుతుంది రాజీకి. నేరాలు చేసి వచ్చిన స్త్రీలలో ఏమాత్రం పశ్చాత్తాపం కనబడదు ఆమెకి. ఆ స్త్రీలను జైలు అధికారులు కుక్కల్లాగా హీనంగా చూస్తారు. రాజీని మాత్రం శారీరకంగా హింసించకపోయినా ఇతర యువత యువకుల్ని హింసించే గదులు దగ్గరగా తీసుకుపోయి రాజీని ప్రశ్నలు అడిగేవారు. వారి కేకలు, యమబాధతో పెడుతున్న పెడబొబ్బులు వింటుంటే ఆమెకి కడుపులో పేగులు ఉండలు చుట్టుకుపోయేవి. అదే తనకు కేటాయించిన శిక్ష అని అర్థం చేసుకుంది. అది ఎమర్జెన్సీ ప్రభావం. అమాయకులు బలైపోతున్నారు. నాలుగు నెలలకి రాజీని విడుదల చేశారు. ఆమె మీద నిఘా మాత్రం ఉంది. ఇల్లు, ఫోను అన్నీ ప్రభుత్వం అధీనంలో ఉన్నాయి. ఆమె నిరాధారంగా మిగిలింది. ఆమె బాస్ అంటే ప్రియుడు. అతను వస్తే గాని ఆమె ఉద్యోగం సంగతి తెలీదు. ఈలోగా ఆమె స్నేహితుడి ద్వారా ఒక స్వామీజీతో పరిచయం అవుతుంది. స్వామీజీ ఆలోచనలు రాజీని బాగా ప్రభావితం చేస్తాయి. స్వామీజీతో ఎమర్జెన్సీ గురించి చర్చించి ఎన్నో విషయాలు తెలుసుకుంటుంది.
తర్వాత ఎన్నికలు జరిగి కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది. మళ్లీ ఉద్యోగంలో చేరాలనుకోలేదు రాజీ. స్వామీజీ ఆశ్రమంలో ఉండి గిరిజనులకు సేవ చేయడానికి డెహ్రాడూన్ వెళ్ళిపోవాలనుకుంటుంది. ఆ సమయంలో అనంత ఊరు వచ్చి రాజీని కలుసుకోవడానికి వస్తున్నావని చెప్పి మళ్ళీ తన పాత స్నేహితురాలు రావడం వల్ల రాజీని కలుసుకోవడానికి రాలేకపోతాడు. రాజీకి తీవ్ర ఆశాభంగం కలుగుతుంది. తన అవసరానికి తన కోరికకు అనుగుణంగా ఏదీ సాగదు. అతనికి వీలైనప్పుడు అతని కోరిక అనుసారమే ఏది జరిగినా అయినా తానేమీ చేయలేదు. నిస్సహాయంగా ఒంటరిగా బాధపడటం మినహాయించి తన ఒంటరితనంలో తన నిస్సహాయాలతో పాలు పంచుకునే వీలు అతనికి వీలు లేదు అని గ్రహిస్తుంది. ఇలా జీవితం అంతా అతని కోసం వేచి ఉండడం, తప్పిస్తూ ఉండడమే ఇదే నా జీవితం. అతనిని మర్చిపోగలిగితే, అతని నుంచి దూరంగా వెళ్ళిపోగలిగితే అని ఆలోచిస్తుంది. ఒక నిశ్చయానికి వచ్చి తాత్కాలికంగానైనా స్వామీజీ ఆశ్రమానికి డెహ్రాడూన్ వెళ్ళిపోతుంది. అక్కడ నుంచి అనంత్కి ఉత్తరం రాస్తుంది. నాకెవరూ లేరనిపించింది. మీరు నిజంగా నా దగ్గరకు వచ్చిన కొద్ది క్షణాలు కూడా ఎవరైనా వస్తారేమో, ఎవరికైనా తెలుస్తుందేమోనన్న శంక నన్ను కృంగదీస్తుంది. నాకలాంటి దొంగ బ్రతుకు గిట్టదు.
మీతో బాహాటంగా బ్రతికే వీలు లేదు, బూటకపు బ్రతుకు బ్రతకలేను అని. దానికి సమాధానంగా జీవితంలో ఎవరికెంతవరకు ఏది ప్రాప్తమో అంతవరకు పొంది తృప్తి చెందడం మంచిది. ఆ పైన ఆరాటపడడం, బాధపడడం అనవసరం. నువ్వే పరిస్థితిలో ఉన్నా నీ మంచి కోరుతాను అని రాస్తాడు అనంత్. రాజీ మళ్ళీ సమాధానం రాస్తుంది. అందులో మీకు బంధాలు బంధాలుగా కనబడవు, వాటిని జీవితంలో గొప్ప అవకాశాలుగా తీసుకుంటారు. ఆ అవకాశాలతో, అనుభవాలతో జీవితాన్ని విస్తృతపరుచుకుంటారు. ఆ ప్రయత్నంలో ఏ రాయో రప్పో అడ్డు వస్తే దాన్ని మెలకువగా తప్పించుకొని ముందుకు సాగిపోతారు. మీరు జీవితాన్ని అనుభవిస్తారు, ఆనందిస్తారు. నేను ఊహిస్తాను, బోల్తా పడుతూ ఉంటాను. మీలాగా జీవితంలో కొద్దో గొప్ప రాజీ పడితే గాని ఏ వ్యక్తి సుఖంగా బ్రతకలేడేమో అని రాస్తుంది. రాజీ ఉత్తరంలో రాసిన విషయం ఒక్క అనంత లక్షణమే అనిపించదు. సామాన్యంగా చాలామంది పురుషుల స్వభావమే అంతా అనిపిస్తుంది. అందుకే కొందరు ఆడవాళ్లకు ప్రేమించి మోసపోతూ ఉంటారు, కొందరు బోర్లా పడుతూ ఉంటారు.